Relationship which need to continue for a long. It has to be both sided. You have to be fair for the customers and fair for the company you are working. So that way, uh, you know, I am just uh, cutting short my uh, you know uh, speech. I think thank you for uh, uh, you know being part of this. Uh,
Manager, zonal manager, వాళ్ళ స్టాఫ్ అందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎక్కువ మంది నా స్నేహితులు ఉన్నారు బిల్డర్స్, వారందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఐసీఐసీఐ బ్యాంకు ఎక్కడ పోయినా నాకు ఆ పేరు వినపడేది, నాకు వినపడతా ఉంది. ఏ ఏ బిల్డర్ దగ్గరికి వెళ్ళినా, ఏ కారు లోన్ తీసుకున్నా అక్కడ ఇబ్బంది పెట్టకుండా, తిప్పకుండా మా క్షణాల్లో పని అయిపోతుంది అని చెప్పే బ్యాంకుల్లో ఒక ఐసీఐసీఐ బ్యాంక్ పేరు నేను బాగా విన్నాను, వింటున్నాను కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక సంస్థ పైకి రావాలన్నా, ఒక వ్యక్తి పైకి రావాలన్నా వాళ్ళ బిహేవియర్ని బట్టి, మనం వాళ్ళ దగ్గర తీసుకున్న రిసీవ్ని బట్టి, మనం చేసే పనులను బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి, మన నడవడికను బట్టి ఉంటుంది. అటువంటిది ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడు ఒక మేనేజర్ గారు మంచిగా ఉంటే సరిపోదు, కింద ఉండే స్టాఫ్ అంతా కూడా సహకరించాలి. అలాగా ఒకరికొకరు సహకరించుకుంటూ ఒక మంచి బ్యాంక్గా, ఒకప్పుడు వేరే పేర్లు వినేవాళ్ళం, అంటే బ్యాంక్ అంటే అక్కడ ఉంటుందని, అంటే వద్దండి పేరొద్దు. కానీ ఇప్పుడు ఆ బ్యాంక్కి లోన్కి వెళితే నూట యాభై షరతులు పెడుతున్నారు. ఈ నూట యాభై షరతులు పెట్టి ఇవన్నీ తెచ్చే లోపల మనం కొన్న కారు కూడా వాల్యూ తగ్గిపోతుంది. మనం తిరిగి తిరిగి అసలు వద్దురా ఈ కారు అనిపిస్తుంది. అలాంటిది కాకుండా ఐసీఐసీఐ బ్యాంకులో పోయిన ఒక రెండు మూడు రోజుల్లోనే, రెండు రోజుల్లో చాలా స్పీడ్గా లోన్ ఇవ్వటం, దానికి తగ్గ కూడా మనం దాంట్లో డిపాజిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మనం కూడా వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. బ్యాంకులో వాళ్ళు ఎంత స్పీడ్గా మనకు లోన్ ఇస్తున్నారో అంత గట్టిగా మనం కూడా అక్కడ డిపాజిట్ చేయగలిగితే ఆ బ్యాంక్ స్ట్రాంగ్ అవుతుంది, బ్యాంకుకి మంచి పేరు వస్తుంది. ఎప్పుడు కూడా Nellore number one real estate కానివ్వండి, బిల్డర్స్ కానివ్వండి, ఏదైనా కూడా ఒకటి కాదు, రాజకీయంగా ఎత్తుకున్నా ఏది ఎత్తుకున్నా కూడా నెల్లూరు నెంబర్ వన్. అటువంటిది మన నెల్లూరులో ఈ బ్యాంక్ ఓకే ఆల్ ఇండియాలో నెల్లూరు ఫస్ట్ కావాలని నేను నమ్మిన బాబాను కోరుకుంటున్నాను మనసారా. ఎందుకంటే మీలో అందరూ మంచివాళ్ళు ఉన్నారు, పనిచేసేవాళ్ళు ఉన్నారు, నా ఫ్రెండ్ బ్రదర్స్ ఎంప్లాయ్ ఉన్నారు, నా ఫ్రెండ్ అల్లుడు ఉన్నాడు, అందరు ఉన్నారు. ఎక్కడ చూసినా నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా నాకు ఆత్మీయులు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇటువంటి బిల్డర్స్ చూస్తే నాకు అర్థం కాల, అంతా మా వాళ్ళు ఉండారే. ఇటు చూస్తే ఒక ఎటు పక్క ఎటు ముఖం తిప్పితే అటు కనపడుతున్నారు నాకు. అందుకని ఇటు బ్యాంకు బాగుండాలి, మా బిల్డర్స్ బాగుండాలి, అంతా మంచి పేరు తేవాలి, బ్యాంకు మంచి పేరు తేవాలి, మా బిల్డర్స్ మా రియల్ ఎస్టేటర్స్ బాగా సంపాదించుకొని బాగుండాలని. అందులో నుడా చైర్మన్ కట్టలేకపోయారు మన గ్రామ దేవత ఆమె. ఆ అదృష్టం నారాయణ గారి సహకారంతో నాకు దక్కింది ఆ అదృష్టం. అక్కడ హైదరాబాద్ లెవెల్లో మనం ఎందుకు కట్టకూడదు, హైదరాబాద్ లెవెల్లో ఎందుకు మన నెల్లూరు ఉండకూడదు? ఒక విద్యార్థి చదువుకొని సాయంత్రం పూట పది నిమిషాలు ఆహ్లాదం గడపాలంటే స్థలం లేదు. ఒక ఆఫీసర్ ఉదయం నుంచి కష్టపడి పనిచేసి సాయంత్రం ఫ్యామిలీగా అక్కడ పోయేసి ఐదు నిమిషాలు కూర్చోవాలంటే స్థలం లేదు. అటువంటిది దాన్ని నెక్లెస్ రోడ్డుగా ఎందుకు చేయకూడదని నేను నారాయణ గారితో మాట్లాడాను. ముప్పై ఐదో రోజు జీవో వచ్చింది, అది ఓన్లీ గ్రీనరీకి రోడ్లు కాదు అని. ముప్పై కోట్లు మళ్ళీ నుడాకు రావటం జరిగింది. ఆ ముప్పై కోట్లతోనే ఈరోజు ఆ రోజు నెక్లెస్ రోడ్డు డికేడబ్ల్యూ కాలేజ్ వెనక రెండు ఎకరాలు నారాయణ గారు ఇద్దరం కలిపి ఆ రోజు విజయవాడ పోయి తీసుకున్నాం. అది ఆ రోజు టైం లేక ఆగిపోయింది. కానీ ఫన్ పార్క్ పెట్టాలని, పిల్లలు ఆడుకునేటువంటి ఒకటి, పిల్లలు మనాలపేట దేవస్థానం దగ్గర అక్కడ కూడా ఇటువంటి ఘాట్ ఒకటి తయారు చేయాలని చెప్పాను. అది నుడా మేమే టేకప్ చేస్తామని చెప్పాం. అది కూడా అటుపక్క కూడా బోటింగు, అంటే అటుపక్క వినాయక నిమజ్జనం అన్నీ కూడా నెల్లూరు ఒక డెవలప్ కావాలి. చెడి కళ్యాణ మండపం దగ్గర ఉన్న పార్కు రెండు ఎకరాలు ఈరోజు అరవై కోట్లు. రాజా ఉంటుందా? అరవై కోట్లు సెంటర్. దాన్ని వాళ్ళు ఆ పార్కింగ్ ప్లేస్ వాడుకుంటున్నారు. కొంతకాలంకైతే ఎవరో ఒకరు అది ఆక్యుపై అయిపోద్ది. నేను ఆ ముప్పై కోట్లు రెండున్నర కోటి దానికి అర్జెంటుగా పెట్టి ఆ రోజు కట్టించాను ఆనాడు. మొదటిగా ఒక పేదవాళ్ళు నివసించేటటువంటి హరిజన వాడల్లో ఇప్పుడు దాకా పార్కులు లేవు. ఎంతోమంది మంత్రులు అయ్యారు. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎందుకు ఉండకూడదని. ఫస్ట్ ఎలవారిదిలో ఒక పార్క్ కట్టాను. దాని తర్వాత చింతాడిపాలెంలో దాంట్లో హరిజన వాళ్ళ కట్టాను. అది ఆగిపోయింది, అది పూర్తి చేస్తాం. బల్జిపాలెంలో కట్టాం. ఇవన్నీ మీకు తెలిసినాయే, ఇవన్నీ మీరంతా తిరిగినాయి. అట్లాగా వేపదరువు ప్రాంతం, ఒక పేద ప్రజలుండే ప్రాంతం, ఆడ పార్క్ కట్టాం. అది ఈ నెక్లెస్ రోడ్ మాత్రం మీకు ఒక నాలుగైదు నెలల్లో కల్లా కల్లా నేను రూరల్ శాసనసభ్యులు మాట్లాడుకొని, నారాయణ గారు మాట్లాడుకొని దాన్ని ఒక నుడా తరఫున, ఆల్రెడీ నుడాలండి మొత్తం ఇంకా బ్రహ్మాండంగా ఫుడ్ కోర్ట్ పెట్టి దాన్ని తయారు చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా. అది ఎంత అందంగా తయారవుతుందో అంత గట్టిగా ఐసీఐసీఐ బ్యాంక్ తయారు కావాలని కూడా మనస వాచా కోరుకుంటున్నా. ఆ అమ్మవారి ఇరగాళమ్మ గారి ఆ తల్లి ఆశీస్సులతో మా బిల్డర్స్ అందరూ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.